Pendota Mataకు స్వాగతం. ఎవరైనా ఏం చేస్తున్నారు అంటే ఏమి లేదు అంటారు. కానీ ఊరకే ఎవరు ఉండరు అనేది అందరికీ తెలిసిన విషయమే. నార్ల చిరంజీవి గారు ఇలా అంటారు, పట్టుబట్టి చదువు బట్టి, పట్టుబట్టి చదువు బట్టి పెట్టుట కాదు, సారమెరిగి నీవు చదవవలయు, అర్థమయ్యనేని ఆపైన కంటత సులభమౌను నీకు తెలుగు బిడ్డ. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేమ తియ్యనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని ఏనాడో వేమన. ఒక పిల్లవాడు దబ్బ పండు రంగులో ఎర్రగా బుర్రగా భలే ఉంటాడు. వాడిని చూడగానే వాడిని ఎత్తుకోవాలని లేక మనతో స్నేహం చేయాలని అనిపిస్తుంది. అలాంటి వాడు నోరు తెరిస్తే బూతులు మాట్లాడుతూ అన్ని పనులు మంచి లేక ఉండి వాని దగ్గరికి తీస్తారా ఎవరైనా? తీయరు. అలాగే ఒక పిల్లవాడు నల్లగా పొట్టిగా వికారంగా ఉన్నాడు అనుకోండి, వాడిని చూడగానే మనం ఏం చేస్తాం? చెయ్యి అనుకుంటాం. కానీ వాళ్ళ గుణాలు మంచిగా ఉండి ఒక పాట కానీ, ఒక ఆట కానీ, ఒక మిమిక్రీ కానీ చేయగలిగితే ఆకారం మర్చిపోతాం, వానితో స్నేహం చేయాలని చూస్తాం. ఇలా చూడడంలో మరి మనిషి ఆకారం ముఖ్యమా, గుణగణాలు ముఖ్యమా అంటే గుణగణాలే ముఖ్యమనేది అందరికీ తెలిసిన విషయమే. మంచి గుణాలు మనం చిన్నప్పటి నుంచి పెంచుకుంటే బాగుంటుంది. పెద్దయ్యాక కూడా అవి చెట్టులాగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే మంచి అనేది చిన్నపిల్లలకు నేర్పించాలి. పిచ్చి అంటే పని మీద గురి, లక్ష్యం అని అర్థం. ఆ గురి తప్ప, ఆ లక్ష్యం తప్ప మనిషికి వేరే ఏదీ పట్టదు. ఆ గురి తప్పితే మనిషికి నీరసం వచ్చి ముంచుకు వస్తుంది. ఉదాహరణకు అర్జునుడు చూడండి, తర్వాత బాపు, చిత్రకారుడు బాపు చూడండి. బొమ్మ లేకపోతే ఆయనకు పిచ్చి అంట, ప్రతిరోజు బొమ్మలు వేస్తూనే ఉంటాడు. అలాగే బాలసుబ్రహ్మణ్యం చూడండి, అతను ఎన్ని వందలు వేల పాటలు పాడాడు, పాట పాడకపోతే ఆయన పిచ్చట. అలాగే సినారే చూడండి, ఆ సినారే ఒక రోజు పద్య కవిత రాయకపోతే ఆయనకి ఎలాగో ఉంటుంది అని చెప్పడం మనము విన్నాము. తర్వాత చిత్రకారుడు పికాసో గురించి విన్నారా? పికాసో వాళ్ళ నాన్న ఒక గదిలో కూర్చొని ఏవో బొమ్మలు వేసుకుంటూ ఉండేవాడు. తండ్రి లేని సమయంలో ఆ గదిలోకి వెళ్ళి పిచ్చి పిచ్చిగా బొమ్మలు గీస్తూ ఇష్టం వచ్చిన రంగులు పులిమేస్తుండేవాడు బాల పికాసో.
ఒకరోజు దీన్ని చూసి తండ్రి, ఇంకెప్పుడన్నా ఈ రూమ్లోకి అడుగు పెట్టావంటే వీపు చీరేస్తా అని కసిరాడు. చిన్న పికాసోకి ఆ పిచ్చి అంతటితో వదిలిందా? తండ్రి గదిలోకి వెళ్ళడం మానుకున్నాడు కానీ రోజు బొమ్మలు గీయడం మానుకోలేదు. చూడండి, అది అంటే పిచ్చి. మనకు నేను నాన్నలాగా, నేను ఒక గురువులాగా, ఒక మార్గదర్శిలాగా అవుతామనే పిచ్చి అనేది ఎలా ఉంటుందో చూడండి. అదే మన విద్యార్థుల్లో కల్పించగలగాలి. చూడండి, ఉలితో నిర్జీవమ్మగు, ఉలితో నిర్జీవమ్మగు శిలలకు ప్రాణమ్ము పోయు శిల్పి విధమునన్ కలలకు నిజమగు రూపము, కలలకు నిజమగు రూపము వెలయించు కార్యశీలి వీడని వీడని కృషితో అంటాడు మల్లెమాల. కాబట్టి విద్యార్థులైన వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే మనము ఒకటి అనుకున్నది సాధించాలంటే అది పిచ్చి పెట్టినట్లాగే కావాలి అంటాడు. సందేహము బాధించినప్పుడు మార్గదర్శివి, ఓటమి కృంగదీసినప్పుడు చుక్కానివి, తలిస్తే పలికే ఆప్త దైవానివి, అదమరిస్తే క్షమాపూర్వక త్యాగినివి అంటాడు ఒకరు. అందుకే ఈ దినము నా జన్మదినంగా కాకుండా నీవు జన్మించిన దినంగా మలుచుకొని గతంలో తలంచుకొని నీకు మాతృవందనం చేసుకుంటాను. అమ్మా, నీవే నేను, నీవే నేనే నీవు అని నీలోని అంతర్భాగాన్ని నీవు నాలో అంతర్వాహినివి. ఒక కవిత చూడండి, ఆశయం అనే కవిత చూడండి. లక్ష్యరహిత గమ్యరహితమైన బ్రతుకు వద్దు మనకు, లక్ష్యరహిత గమ్యరహితమైన బ్రతుకు వద్దు మనకు, నిస్సారపు నిర్జీవపు కాకి బ్రతుకు వద్దు మనకు. పద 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 పోదాం పద దూరంగా వేగంగా, కష్టాలను క్లేశాలను లెక్కించకపోదాం పద. నిరుత్సాహ నిరుద్వేగ మిథ్యా జీవితమెందుకు, గుతికాలుల గాడిదల చల్లారిన బూడిదల అచ్చమైన మనిషిల నిండు బ్రతుకు బ్రతుకుదాం, కోపంతో తాపంతో రాగంతో ద్వేషంతో. యుగ యుగాల మానవాళి నలరించు కళాదేవి, సౌందర్యం సమస్తం నా అరచేతికి చిక్కుగాక. దివ్య సైతంగా ఈ జగత్తు యావత్తు నా బుద్ధికి సులభంగా అవగాహన మౌనుగాక. శాంతిపూర్ణమైన బతుకు నాకు వద్దు నాకు వద్దు, ఘూర్ణితార్ణవము లాంటి నా మనసుకు పడదు శాంతి. పోరాటం పోరాటం పోరాటమే నాకిష్టం, మహోదాత్త మహోత్తాల లక్ష్యాంకితమైనది మైనట్టిది.
గొప్ప రచయితల పుస్తకాలను చదివితే మీకు జీవితం, ప్రపంచం బాగా అర్థమవుతుంది. ఎవరేమిచ్చినా ఎంగిలి చేయక, ఎవరేమిచ్చినా ఎంగిలి చేయక, కొంగు చాటు తెచ్చి కుడవబెట్టి, జ్వరము నాకున్నచో జాగారణము చేసి, పథ్యంబు నీవుండి స్వస్థపరిచి, గాయంబు నాకైన కన్నీరు నీవు గార్చి, కంటికి రెప్పవై వెంట నుండి, పస్తులు నీవుండి పాలను నాకిచ్చి, దీర్ఘాయురస్తవై దీవెనిచ్చి, నాలుగు మాటలు నేర్పించి, నాలుగు మాటలు నేర్పించి, నడత నేర్పి, తోలు బొమ్మను సంఘ జీవాలయమున మనిషిగా రల్పినట్టి నీ మమతకేను వందనము చేతునమ్మ నీ పదములంటి అని ఒక కవి అమ్మ గురించి. మనకు చిన్నప్పుడు అందరికీ అనుభవమే అమ్మ గురించి. అలాంటి అమ్మ మనకు ఎంత సేవ చేస్తుందో ఎవరైనా మర్చిపోతారా? నాకే గనక రెక్కలుంటే నీలాకాశంలోకి ఎగిరిపోతాను, అందమైన చోట్లెన్నో చూస్తాను, గొప్ప వారిని కలుస్తాను, గుప్త నిధులు వెతుకుతాను అని ఒక బాలుడు ఇట్లా అనుకుంటుంటాడు. కాబట్టి అదే నాకే రెక్కలుంటే ప్రక్కూరి గ్రంథాలయానికి ఎగిరిపోతాను, మరిన్ని పుస్తకాలు చదువుతాను అని నాకు అనిపిస్తుంది. కాబట్టి మన తీరిక సమయాలలో తప్పకుండా ఉంటాయి. అలాంటి గ్రంథాలయానికి పిల్లల్ని తీసుకుపోగలిగితే, పిల్లలకు ఆ అలవాటు అయితే ఎంతో బాగుంటుందనేది మనకి ఇక్కడ పుస్తకం గురించి ఒక చిన్న కవిత చూద్దాము. తల్లిగా లాలించి, తల్లిగా లాలించి, తండ్రిగా నడిపించి, గురువుగా మనసులో బరువు దించి, గురువుగా మనసులో బరువు దించి, నిశ్శబ్ద మిత్రుడై నీడగా వెన్నంటి, 10 మంది సభలో నా పరువు నిలిపి, 10 మంది సభలో నా పరువు నిలిపి, బ్రతుకు శూన్యంబుగా పలకరించిన వేళ, బ్రతుకు శూన్యంబుగా పలకరించిన వేళ, బాసటగా నిలిచి, బాసటగా నిలిచి, బాట చూపి, సందేహములు చేరి సందడి చేయగా, సందేహములు చేరి సందడి చేయగా, నిక్కిచ్చి అయినట్టి నిజము చెప్పి, ప్రగతి దారుల పయనించు తెగువనిచ్చి, చేతబట్టిన ప్రతి వారి కూతమిచ్చి, ఆశ్రయించిన వారికి అద్దమగుచు మస్తకంబులు మలచును పుస్తకంబు. ఇది ఆముదాల మురళి. చదువు గురించి ఒక పద్యం. చదువని వాడగ్యుండగు చదివిన సదసద్వివేక చతురత గలుగున్, చదువక వలయు జనులకు చదివించదనార్యులొద్ద చదువుము తండ్రి. ప్రహ్లాదుడు ని చదివించాలని హిరణ్యకశ్యపుని పద్యం ఆనాడిది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చదువు విలువ చాలామందికి తెలుసు.
చదువు గురించి ఒక పద్యం చూద్దాం. అన్నదానము గొప్పదనవచ్చునే గాని అన్నంబు జాములో నరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొకటి ఉత్కృష్ట దానమే కాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు. భూమి దానము మహా పుణ్యదానమే కాని భూమి అన్యుల జేరి పోవవచ్చు. అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోక అన్యుల పాలుగాక నిత్యమై నిత్యమై వినిర్మలమై నిశ్చలమై చెప్పు యొప్పుచుండు విద్యాదానమొక్కటే జగతి, విద్యాదానమొక్కటే జగతి. కలలు. చిన్న చీమలు నోట మన్నుగొని తెచ్చి, చిన్న చీమలు నోట మన్నును గొని తెచ్చి కట్టిన అందాల పుట్ట చూడు. మిలమిల మెరిసెడి జిలుగు దారములతో అల్లిన సాలీని ఇల్లు చూడు. గరిక పోచలు తెచ్చి తరుశాఖకు తగిల్చి గిజిగాడు కట్టిన గృహము చూడు. తేనెటీగలు రూపుదిద్ది వృక్షాగ్రాన పెట్టిన తేనె పట్టు చూడు. చీమ వంటి మూగ జీవులే నిత్య జీవనమును కలలు సృష్టి చేయు. మహిత బుద్ధిశాలి మానవుండే రీతి కలలు లేక బ్రతుకు గడపగలడు. ఉండేలా మాళ్ళ కొండారెడ్డి గారు చెప్పిన పద్యమే. గురువు గొప్పతనం గురించి ఒక పద్యం చూడండి. జాతికి కడు గొప్ప ఖ్యాతిని నందించెడు వ్యక్తులా తీర్చెడు శక్తి గురువు. మట్టి మనుషులందు, మట్టి మనుషులందు దిట్టతనంబును స్థాపించగలిగిన శక్తి గురువు. బరువుగా మారిన బ్రతుకుల యందున సంతోషమును నింపు శక్తి గురువు. గురువు ఉరిత్రాడు నవ్వెడు తరుణంబున, ఉరితాడు నవ్వెడు తరుణంబునందున స్థైర్యంబునిచ్చెడు శక్తి గురువు. నల్ల రాతికి అందాల నవ్వు పులిమి ఎద ఎడారులలో జీవ నదులు నిలిపి రోడు పూయించే పండించే బీడులెల్లా జవము సత్వము నింపెడి శక్తి గురువు. ఇలా గురువు గురించి గొప్పగా మనము చివరిగా ఒక పద్యం చూద్దాము.
నవ బాష్పధారలో నవ్వు కాగలవు, నవ బాష్పధారలో నవ్వు కాగలవు, ముళ్ళ తీగలలోన పువ్వు కాగలవు, యత్నించి చూడమని అంటాను నేను, రాళ్ళ రాసులలోన రవ్వ కాగలవు. కాబట్టి సాధనమున పనులు సమకూరినట్టుగా యత్నం, ప్రయత్నం విజయంకి నాంది. కాబట్టి కళలు నేర్చుకోండి, కళలు నేర్చుకోండి, కళలు నేర్పండి అనేది ఈ యొక్క Pendota Mataకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.